Hi friends, welcome to our channel. బుట్టకు అడుగు వేసుకున్న తర్వాత చుట్టూర మళ్ళీ పొడవు వచ్చేలాగా ఏ విధంగా అల్లుకోవాలనేది మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ అడుగు భాగం వచ్చేసి నేను నిన్నటి వీడియోలో అప్లోడ్ చేశాను, చూడండి. చూడకపోతే ఇప్పుడు వచ్చేసి ఫైనల్గా అయితే మనకు అడుగు అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ అడుగుకు వచ్చేసి నేను ఫోర్ ఫోర్ కలర్స్ అనేది తీసుకున్నాను. మీరు నేను ఇంతకు ముందుకు వీడియోస్లో ఈ బుట్టకు అడుగు ఏ విధంగా వేసుకోవాలనేది ఫుల్ క్లారిటీ తోటి వీడియో అనేది చేస్తున్నాను, చూడండి. చూడకపోయినట్లయితే కనుక ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నేను అడుగు మొత్తం మీకు చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను orange colour, yellow colour, black colour wires అనేవి తీసుకున్నాను. ఇది వచ్చేసి పెద్ద బుట్ట ఫ్రెండ్స్, మార్కెట్కి సరిపోయే బుట్ట. సో చూడండి, ఈ విధంగా అడుగు వేసుకున్నాను. అవి అన్నీ వచ్చేసి నాలుగు నాలుగు లైన్స్లలో నేను వైర్లు అనేవి అల్లేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా నాలుగు నాలుగు లైన్స్లలో అల్లేసుకున్నాము. ఇప్పుడు ఇంకా ప్రాసెసింగ్లోకి వెళ్ళిపోదాము, ఏ విధంగా చుట్టూరు అల్లుకోవాలో.
ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి నేను రన్నింగ్ వైర్ అనేది, ఈ రన్నింగ్ వైర్ వచ్చేసి నేను బ్లాక్ కలర్ అనేది తీసుకున్నాను. ఈ బ్లాక్ కలర్ వైర్ మనం ఈ అడుగు వేసిన భాగం మీకు చూడండి, నెక్స్ట్ ముందు వీడియోలో ఉంటుంది చూడండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు వచ్చేసి రన్నింగ్ వైర్ ఇక్కడ నుంచి కొద్దిగా వదిలేసి ఇక్కడ వరకు ఇక్కడ నుంచి స్టార్ట్ అనేది చేస్తున్నాను చూడండి. ఈ విధంగా ఈ మూల దగ్గర నుంచి నేను రన్నింగ్ వైర్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నార్మల్ not తోటి ఈ విధంగా కొద్దిగా వైర్ అనేది తీసుకొని ఈ వైర్ని వదిలేసి ఇక్కడ నుంచి నాట్ అనేది వేసుకుంటూ రావాలి. నాట్ అనేది వేసేటప్పుడు వైర్ అనేది బాగా టైట్గా లాక్కోండి ఫ్రెండ్స్, లేదంటే లూజ్ వచ్చేస్తుంది బుట్ట మొత్తం. మళ్ళీ సరికల్లా అంత లూజ్ వచ్చేస్తుంది బుట్ట. మనం తూకం వేసుకుంటాం కదా సరుకులు, ఇది మార్కెటింగ్ బాస్కెట్ కాబట్టి సరుకులు అవన్నీ వేసేసరికి చాలా లూజ్ వచ్చేస్తుంది. సో అందుకోసము కొంచెం టైట్గా పట్టేసేయండి ముందే. చూడండి, ఇలా కింద నుంచి ఇలా లాక్కున్నామంటే టైట్గా వచ్చేస్తుంది. ఒకసారి నీట్గా ఒకసారి చూపిస్తాను చూడండి. బేసిక్ not ఏ విధంగా వేసుకోవాలనేది కూడా ఇప్పుడు చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది రన్నింగ్ వైరు. ఈ రన్నింగ్ వైర్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ పక్కన ఉన్న వైరు పక్కన ఉన్న వైర్ను ఈ ఫోల్డింగ్ చేసిన వైర్కి ఇలా ఇలా టైట్గా చూడండి, ఇలా టైట్గా ఇప్పుడు టైట్ పట్టుకున్నప్పుడు ఈ నాటుకు ఈ నాటుకు గ్యాప్ లేకుండా దగ్గర దగ్గరకు వచ్చేస్తుంది. సో చూడండి, ఇలా పట్టేసిన తర్వాత ఈ రన్నింగ్ వైర్ను ఇలా ఫోల్డింగ్ ఇలా పైకి పెట్టేసి ఈ ఫోల్డింగ్లోకి పక్కనున్న వైర్ని ఇలా తీసేసుకోవాలి. ఈ విధంగా మన రన్నింగ్ వైర్ అనేది మొత్తం చుట్టూరా అల్లుకుంటూ రావాలి. మీకు ఈ చుట్టూరు అల్లిన తర్వాత వీడియో అనేది తీసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా వన్ బై వన్ చూడండి, ఇలా వన్ బై వన్ అన్ని వైర్లను మనం ఇక్కడ ఉన్నాయి కదా, ఇవన్నీ వైర్లను ఈ వైర్లన్నింటినీ ఇలా చుట్టూరా అల్లుకుంటూ అల్లుకుంటూ ఇక్కడ దాకా వచ్చేసేయండి. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత లీడర్ not ఏ విధంగా వేసుకోవాలనేసి చూపిస్తాను. అలాగే లీడర్ not తోటి మనం ఈ బుట్ట అనేది అల్లుతున్నాము.
అది కలర్లు మార్చుకుంటూ సగం అంటే ఒక ఐదు వరుసలు బ్లాక్ కలర్ వరుసలు, ఐదు వరుసలు ఎల్లో కలర్ వరుసలు, ఐదు కలర్లు ఆరెంజ్ కలర్ వరుసలు, ఇలా కలర్స్ మా మార్చుకుంటూ రన్నింగ్ వేర్ కలర్ మార్చుకుంటూ మొత్తము లీడర్ not తోటి వేసుకోవాలి బుట్ట మొత్తము. అది ఏ విధంగా అనేది ఫుల్ వీడియో అనేది మీరు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం ఈ విధంగా చుట్టూరు అల్లిన తర్వాత ఇక్కడ దాకా వచ్చిన తర్వాత చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దాకా నేను అల్లేస్తున్నాను. మనం ఫస్ట్ స్టార్టింగ్ చేసిన వైర్ కనిపిస్తుంది కదా, ఈ వైరు ఇప్పుడు ఈ వరుస అల్లిన తర్వాత ఈ వరుసలోనే దుడిచేసుకోవాలి. చూడండి, ఇంకా మొత్తం అల్లేసిన తర్వాత మీకు దూర్చి దూర్చే చూపిస్తాను. ఈ విధంగా ఇలా దూర్చి ఇలా చూడండి, ఇక్కడ లాస్ట్ వరకు నేను అల్లేసాను. ఇప్పుడు చూడండి, మనం ఫస్ట్ స్టార్టింగ్లో రన్నింగ్ వేర్ జాయింటింగ్ చేసాం కదా, దీన్ని ఇప్పుడు ఈ నాట్లోకి దుర్చేసేయాలి. చూడండి, మనం ఇప్పుడు అల్లుకుంటూ వచ్చినాం కదా, ఆ వరుసలోకైనా దుడుచుకోవచ్చు, లేదంటే ఇటు వరుసలోకైనా దుడుచుకోవచ్చు, లేదంటే ఇట్లాగైనా మనకి ఎక్కడ కంఫర్టబుల్గా ఉంటే అక్కడైనా దుడిచేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు స్టార్టింగ్ మనకు ఫస్ట్ వరుస అల్లుకుంటూ వచ్చాం కదా, దాంట్లోకి అనేది దుడిచేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఈ నాట్ల లోపలికి ఇలా లోపల నుంచి దుడుచుకోవాలి. టైట్గా దుడిచేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దాకా అల్లేసాం కదా. ఇప్పుడు వచ్చేసి ఈ రన్నింగ్ వేర్ని ఇట్లానే అల్లుకుంటూ రావచ్చు, కానీ మనకు పైకి స్టెప్ ఒక స్టెప్ ఎక్కువ, ఒక స్టెప్ తక్కువ అనేది వస్తుంది. సో అలా ఉండకుండా మనం ఇట్లా లీడర్ not వేసుకున్నట్లయితే ఈ వరుసలో ఈ నాట్ అనేది కలిసిపోతుంది. అప్పుడు మళ్ళీ మనకు స్టార్టింగ్ అంతా వైర్ అంతా కంటిన్యూ అవ్వచ్చు. సో చూడండి, ఇలాగైనా కానీ అల్లుకోవచ్చు. ఏమంటే ఒక స్టెప్ హైట్ ఒక స్టెప్ తక్కువలో కానొస్తుంది. సో మనం లీడర్ not వేసుకున్నామంటే ఆ తేడా అనేది ఉండదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనం అల్లిన నాటు ఉంది కదా, ఈ నాటును ఈ వైర్ అనేది ఇలా ఇలా లూజ్ చేసుకోవాలి. ఇలా లూజ్ చేసుకొని దీన్ని ఇలా ఇలా అనుకున్న తర్వాత ఈ రన్నింగ్ వేర్ ఉంది కదా, ఈ రన్నింగ్ వేర్ను ఇలా మడత పెట్టుకొని దీంట్లోకి ఇలా దుడుచుకోవాలి. ఈ ఫోల్డింగ్లోకి ఇలా దుడుచుకొని ఈ బ్లాక్ ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, దీంట్లోకి ఈ వైర్ని ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేస్తే మనకు లీడర్ not ఈజీగా వచ్చేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, లీడర్ not ఈజీగా వచ్చేసింది. ఇలా మనకు వరుస అనేది ఆటోమేటిక్గా కలిసిపోయింది చూడండి. మనకు లీడర్ not వేసినట్టు కూడా అసలు ఏమీ ఉండదు. సో బాగా పర్ఫెక్ట్గా ఈ లైన్లో కలిసిపోయింది. ఇలా లీడర్ not అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్నట్లయితే వరుసలో కలిసిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ రెండో స్టెప్ బ్లాక్ వైర్ తోటి నేను ఐదు స్టెప్పులు వేసుకోవాలని చెప్పాను కదా, ఐదు వరుసలు అనేవి అల్లుకోవాలని చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి రన్నింగ్ ఈ లీడర్ not వేసుకున్న నాట్ ఈ వైర్ ఉంది కదా, ఈ వైర్ను ఇలా తీసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటూ రావాలి. ఇలా చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఈ ఖర్చు అనేది ఉంటుంది. సో మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ఇలా అని మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ టు రావాలి, నాట్ అనేది వేసుకుంటూ రావాలి. పక్కన్ని పక్కనున్న వైర్లన్నీ ఈ విధంగానే అల్లుకుంటూ రావాలి.
తేజీ వాళ్ళ ముందు.
ఇలా
ఇలా మొత్తం వచ్చేసి రన్నింగ్ వేర్తో ఫోర్ లైన్స్ అనేవి అల్లుకోవాలి, నాలుగు వరుసలు అనేవి అల్లుకోవాలి. ఎందుకంటే నేను నాలుగు నాలుగు వరుసలే పెట్టుకున్నాను కాబట్టి మీ చాయిస్ ఇంకా ఎక్కువైనా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి నాలుగు నాలుగు వరుసలు అనేవి పెట్టుకోవాలి. ఇలా చూడండి, ఈ రన్నింగ్ వేర్ను కట్ చేయకుండా ఇలా మొత్తము నాలుగు లైన్స్ వచ్చేలాగా అల్లుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా మొత్తం నాలుగు లైన్స్ అనేవి అల్లుకోవాలి రన్నింగ్ వేర్ తోటి. చూడండి, నేను నాలుగో లైన్ కూడా అల్లేస్తున్నాను. ఈ విధంగా నాలుగు లైన్స్ అనేవి బ్లాక్ కలర్ వైర్లతోటి నాలుగు లైన్స్ అనేవి అల్లాలి. తర్వాత వచ్చేసి ఆరెంజ్ కలరు, ఎల్లో అట్లా ఫోర్ ఫోర్ లైన్స్ అనేవి అల్లుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నాలుగో లైన్ కూడా అల్లేస్తున్నాను. చూడండి, ఫోర్ లైన్స్ ఈ విధంగా చుట్టూ ఇంకొక లైన్ అల్లేసామంటే మనకు ఫోర్ మొత్తం అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఆరెంజ్ కలర్ ఒక ఫోర్ లైన్స్, ఎల్లో కలర్ ఒక ఫోర్ లైన్స్, ఆ విధంగా స్టెప్ బై స్టెప్ వేసుకుంటూ మనకు బుట్ట వైర్లు అయిపోయేంత వరకు, మొత్తం బుట్ట వైర్లు అయిపోయేంత వరకు అల్లుకుంటూ రావడమే. మనం బుట్టకు అడుగు పెట్టేటప్పుడు నేను ఎంత కొలతలు తీసుకోవాలనేసి వీడియో అనేది చేస్తున్నాను. ఒకవేళ చూడకపోతే కనుక వీడియో అయితే చివరి వరకు చూడండి, అప్పుడు ఎండ్ స్క్రీన్లో నేను ఆ వీడియో అనేది ఇస్తాను, చూసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఫుల్ క్లారిటీ తోటి ఒక వీడియో అనేది చేస్తున్నాను. పెద్ద బుట్టకు అడుగు ఏ విధంగా పెట్టుకోవాలనేసి మన వీడియోస్లలో ఉంటుంది, చెక్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.